నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, జగిత్యాల మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న వారిలో హనుమంతరావు, వి హనుమంతరావు ఒక్కరే తనకన్నా సీనియర్ అని, జానారెడ్డి తన తర్వాత నాలుగేళ్ల వెనకాల కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి తెలిపారు. నాలుగు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశానని, ఇప్పుడు పార్టీలో తన తన స్థానం, తన సీనియారిటీకి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. జీవన్ రెడ్డి ఆయన జగిత్యాలలో మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్ అని అంటారని పేర్కొన్నారు. పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నానని, ఏమాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా పది పదేళ్లు ఒంటరి పోరాటం చేశానని గుర్తు చేశారు. పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి, సిఎల్పి నేతగా భట్టి విక్రమార్క ఎంతో పోరాడ పోరాడారో శాసనసభలో ఏకైక సభ్యుడిగా తాను అంతే పోరాటం చేశానని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభంజనాన్ని తట్టుకుని జగిత్యాల నుంచి ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్లో ఉమ్మడి మూడు జిల్లాలలో ఏకైక ఎమ్మెల్యేగా పనిచేసి పార్టీ ప్రతిష్టకు పాటుపడ్డారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికై ఇటీవలను మార్చి వరకు ఆరేళ్లు శాసన మండలిలో ఏకైక కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా బీఆర్ఎస్ పై పోరాటం చేసినట్లు చెప్పారు. పార్టీ మారుతారనే ప్రచారం జరుగుతుందని విలేకరులు అడిగిన ప్రశ్నకు, నలభై ఏళ్లు పార్టీ కోసం పనిచేస్తున్నా ఎందుకు పార్టీ మారుతానని ఎదురు ప్రశ్నించారు.